బంగాళాఖాతంలో వాయుగుండం తీరం దాటింది. దీంతో ఏపీలోని కోస్తా జిల్లాలతో పాటు తెలంగాణకు వర్ష సూచన జారీ చేసింది వాతావరణ శాఖ. తేలికపాటి నుంచి మోస్తారు వానలు కురిసే అవకాశం ఉందని చెప్పింది. తీరం వెంబడి గంటకు నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉందని వెల్లడించింది.
వాయువ్య బంగాళాఖాతం, దాని పరిసరాల్లోని పశ్చిమ బెంగాల్ తీరం, బంగ్లాదేశ్ ప్రాంతాల్లో వాయుగుండం కేంద్రీకృతమైంది. ఈశాన్య అరేబియన్ సముద్ర ప్రాంతం నుంచి మహారాష్ట్ర మీదుగా ఉత్తర ఛత్తీస్గఢ్ ప్రాంతంలోని ఉపరితలాల ఆవర్తనం వరకు సగటు సముద్ర మట్టం నుంచి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి కొనసాగుతుంది. రాగల రెండు రోజులు తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోనూ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అక్కడక్కడా కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఆదివారంలో రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. నేడు తెలంగాణలోని ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్ జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు. రేపు తెలంగాణలోని అన్ని జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు, మెరుపులతో గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలతో కూడిన మోస్తారు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక తెలంగాణలో రోజంతా మేఘాలు, ముసురు వాతావరణం ఉంటుంది. ఇక చినుకులు రోజంతా పడతాయి. ఉత్తర తెలంగాణలో కంటిన్యూగా భారీ వర్షం పడే అవకాశం ఉంది. మధ్య తెలంగాణలో మోస్తారు వర్షం రోజంతా కురుస్తుంది. హైదరాబాద్లో జల్లులు కురిసే ఛాన్స్ ఉంది. ఆంధ్రప్రదేశ్లో కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రలో మాత్రం రోజంతా తేలికపాటి నుంచి మోస్తారు వర్షం చాలా చోట్ల పడుతుంది. అయితే ఉత్తరాంధ్రలో ఒకటి రెండు చోట్ల భారీ వర్షం పడొచ్చు. గంటకు నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ వైపు కదులుతున్న నేపథ్యంలో ఉత్తర కోస్తా జిల్లాలో భారీ వర్ష సూచన ఉంది.